Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshwari. Rebel star Prabhas upcoming movies కి సంబంధించిన ఏదో ఒక కొత్త న్యూస్ నిత్యం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉంటుంది. తాజాగా మరో న్యూస్ చక్కర్లు కొడుతుంది. దీంతో మేకర్స్ రంగంలోకి దిగి క్లారిఫై ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకీ ఆ తాజా న్యూస్ ఏంటో చూద్దాం. ప్రభాస్ కమిట్ అయిన నయా మూవీస్లో స్పిరిట్ కూడా ఒకటి. ఇందులో ప్రముఖ హీరోయిన్ త్రిష నటించబోతుందనే వార్తలు వస్తున్నాయి. హీరోయిన్ గానో లేక మరో క్యారెక్టర్లోనో తెలియదు, కానీ స్పిరిట్లో ఆమె నటిస్తుందనే వార్తలైతే వస్తున్నాయి. దీంతో చిత్ర బృందం రంగంలోకి దిగి ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదని చెప్పింది. అలాగే ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నామని, త్వరలోనే నటీనటుల వివరాలు కూడా వెల్లడి చేస్తామని చెప్పింది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న స్పిరిట్లో ప్రభాస్ మొట్టమొదటిసారిగా పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో కనిపించనున్నాడు. టీ సిరీస్ సంస్థ అత్యంత భారీ బడ్జెట్తో ఈ మూవీని నిర్మిస్తోంది. త్రిష ప్రస్తుతం మెగాస్టార్ విశ్వంభరాలో నటిస్తోంది. ఆల్రెడీ షూటింగ్లో కూడా పాల్గొంటుంది. ప్రభాస్ త్రిష కాంబోలో గతంలో వర్షం మూవీ వచ్చి సంచలన విజయాన్ని సాధించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ప్రభాస్ సలార్ విజయంతో మంచి ఫామ్లో ఉన్నాడు. ప్రస్తుతం Kalki two eight nine eight A D, the Raja Saab సినిమాల్లో నటిస్తున్నాడు.